CM Revanth Reddy జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ కూడా సమీక్షా సమావేశాలు ప్రారంభమయ్యాయి. నేడు 5 ఉమ్మడి జిల్లాలపై రేవంత్ రెడ్డి సమీక్ష చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల నేతలతో సమీక్ష చేస్తున్నారు సీఎం రేవంత్. దీనికి ఆయా జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు హాజరయ్యారు. సీఎం రేవంత్ రివ్యూకి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రతాప్.
ఎస్ బలరాం, త్వరలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా సమాయత్తం అంత యంత్రాంగాన్ని సమాయత్తం చేయడం కోసం CM Revanth Reddy వరుసగా ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్షలు చేస్తున్నారు. నిన్న 5 ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్షలు చేసిన నేపథ్యంలో ఈ రోజు మరో 5 ఉమ్మడి జిల్లాల వారీగా కూడా సమీక్షలు చేస్తున్నారు. మొట్టమొదటిగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన నేతలతో కూడా సమావేశం కావడం జరిగింది. అయితే ఒక్కొక్క జిల్లాకు సంబంధించి దాదాపు 45 నిమిషాల పాటు సమయం కేటాయిస్తున్నారు. అయితే ఆ నేతలతో ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రితో పాటు ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేసిన, అయితే ఖమ్మం జిల్లా ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే ఖమ్మం జిల్లాలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. గెలుపొందిన అభ్యర్థులతో పాటు ఎవరైతే ఓడిపోయినా ఉంటారో భద్రాచలం నుంచి ఓడిపోయిన పూర్వం వీరయ్య కూడా రావడం జరిగింది. మిగతా 9 నియోజకవర్గాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే గెలుపొందారు కాబట్టి 8 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. అదేవిధంగా కొత్తగూడెంకి సంబంధించి పొత్తులో భాగంగా సిపిఐకి చేసినప్పటికీ అక్కడికి ఉన్న నేతలు కూడా ఇక్కడికి ఆహ్వానించిన పరిస్థితి ఉంది. సో మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ సమాయత్తం అయితే చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా పార్లమెంటు కోడ్ వచ్చే లోపు ఏవైతే జిల్లాల్లో ముఖ్యమైన పనులు ఉంటాయో వాటిని అన్నింటి కూడా ఐడెంటిఫై చేసి వాటిని అన్నింటి కూడా పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయాలంటూ కూడా దిశానిర్దేశం చేస్తాం. మరోవైపు 100 రోజుల్లోని 6 గ్యారంటీ స్కీమ్లు అయితే చెప్పారో నిన్నటితో ఆ స్కీమ్ దానికి సంబంధించి అప్లికేషన్ తీసుకోవడం కూడా పూర్తయింది కాబట్టి వాటికి సంబంధించి స్క్రూటినీ చేసిన తర్వాత వెంట వెంటనే లబ్ధిదారులకు సంబంధించి కూడా వాటిని ఐడెంటిఫై చేసేసి ప్రభుత్వ పథకాలు అందించే కార్యక్రమంలో మా ఎమ్మెల్యేలు అంతా కూడా భాగస్వామ్యం కావాలంటూ కూడా వాళ్ళకి దిశానిర్దేశం చేస్తున్నారు. ముఖ్యంగా 6 గ్యారంటీ స్కీమ్లు ఏవైతే అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పారో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయాలంటూ కూడా వాటి ఎంపికలో వీళ్ళు ప్రాధాన్యత చేకూర్చుకోవాలని చెప్తున్నారు. ముఖ్యంగా దీంతో పాటు ముఖ్యంగా ఏవేవైతే ఇంపార్టెంట్ పనులు ఉంటున్నాయో వాటిని అన్నింటినీ కూడా చేసుకోవాలంటున్నారు. అదేవిధంగా నియోజకవర్గానికి అభివృద్ధికి సంబంధించిన పనులను కూడా వెంటనే విడుదల చేస్తాం. వాటిని ఒక్కొక్క నియోజకవర్గానికి 10 కోట్ల నిధులు కూడా విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించారు కాబట్టి వాటికి సంబంధించి కూడా ప్రాధాన్యత క్రమంలో వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేయాలనుకుంటున్నారు. మరోవైపు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి అధికార యంత్రాంగం అంతా కూడా వేగంగా మార్పులు చోటు చేసుకుంటున్నారు. ముఖ్యంగా నేతలంతా కూడా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో వారి నియోజకవర్గాల్లో పనిచేసే ఆర్డీఓలు కానీ, అదేవిధంగా ఎంఆర్ఓలు కానీ, పోలీసులు కానీ, ఎస్ఐలు, సిఎల్ ఇట్లా వారికి సంబంధించి నిత్యంగా ప్రజలతో కాంటాక్ట్ ఉండే వ్యవస్థకు సంబంధించిన వారి ఎంపిక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. సఫిషియెంట్గా వర్క్ఫుల్గా ఉన్న అధికారులను కూడా సెలెక్ట్ చేసుకోవాలంటూ కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి కాబట్టి వాటికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అయితే మరోవైపు జిల్లాల పర్యటనకు సంబంధించి కూడా నెక్స్ట్ 26 జనవరి 26 తర్వాత కూడా జిల్లాల పర్యటన కూడా చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. అయితే మొట్టమొదట జిల్లా పర్యటనకు సంబంధించి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లిలో మొదటి కార్యక్రమం ఉంటుందంటూ కూడా నిన్న ఆదిలాబాద్ రివ్యూ సందర్భంగా చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి మిగతా జిల్లాలకు సంబంధించి కూడా ప్రాధాన్యత క్రమంలో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో వాటికి శంకుస్థాపనలు చేయడానికి కానీ వాటికి సంబంధించి కూడా పునాది రాయి వేయడానికి సంబంధించి కూడా రావడానికి జరుగుతుంది.
Okay,
వాటిని ఐడెంటిఫై చేయాలంటూ కూడా వారికి దిశానిర్దేశం చేస్తున్నారని చెప్పొచ్చు Balaraj.
right, thank you Pratap.